కాని మనం మన మనసును సరిదిద్దుకుంటే, కొత్త ఆలోచనలను స్వీకరిస్తే మన జీవితంలో అద్భుతమైన మార్పులు సాధ్యమవుతాయి. మనసును మార్చడం అంటే మన దృక్పథాన్ని, మన వైఖరిని మార్చడం. ఒక సవాలును ఎదుర్కొన్నప్పుడు ఇది నాకు కష్టం అని ఆలోచించడం కాకుండా, ఇది నాకు ఒక అవకాశం అని ఆలోచించండి. ఈ చిత్రంలోని చేతులు మన మనసును సరిచేస్తున్నాయి అంటే మనం మన ఆలోచనలను సరిదిద్దుకోవాలి. ఒక సానుకూల దృక్పథం మనకు కొత్త మార్గాలను చూపిస్తుంది, మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఈ చిన్న మార్పు మీ జీవితంలో పెద్ద విజయాలకు దారితీస్తుంది. మన మనసును మార్చడం ద్వారా మనం మన లక్ష్యాలను సులభంగా సాధించవచ్చు. ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం ముందుగా మనలోని భయాలను, సందేహాలను తొలగించాలి. ఈ చిత్రం మనకు చెబుతుంది, మన మనసును సరిదిద్దడం ద్వారా మన జీవితాన్ని మార్చవచ్చు.